మార్నింగ్ డాడీ ఏ మార్నింగ్ డా డాడీ నేను వన్ వీక్ అరకు వెళ్తున్నాను బిందు పెళ్ళి దగ్గరుండి చేయించాలి గుడ్ గుడ్ ఎంజాయ్ చేసరా ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు చేయిస్తుంది కానీ ఇది మాత్రం చేసుకోదు వాదించి జడ్జ్ తీర్పునైనా మార్చొచ్చు కానీ మీ అమ్మ మనసు మాత్రం మార్చలేవురా ఇట్స్ ఇంపాసిబుల్ అమ్మా ఈవినింగ్ బయలుదేరుతున్నాను నేను వద్దంటే మానేస్తావా చేయమంటే చేస్తావా ఏంటి ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలి అంతేగా అమ్మా నా మంచి గురించి నీకంటే ఎక్కువ ఆలోచించే వారు ఎవరుంటారు నీకు నచ్చిన వాడిని చూడు చూడు ఎలాంటి వాడిని తీసుకొస్తాను నిన్ను కాదనవాడు కుళ్ళుకు చస్తాడు ఏంట లుక్ ఫోన్ ఏంట ఏంటా మొహాలు నవ్వండి ఏంటి మ్యామ్ డ స్టైల్ మొత్తం మార్చేశారు ఆఫీస్ లోను మ్యారేజ్ లోను ఒకేలా ఉంటే చెప్పు మనీసన్నాక కూసంతా కళా పోషణ ఉండాలి కదా ఏంటి మ్యామ్ షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్ అవును మ్యామ్ మీ ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ తగ్గిపోయినట్టుంది అయితే పెళ్ళికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదు అంటాం అదిగో అందరు ఇక్కడే అంకుల్ మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి తప్పకుండా అంకుల్ ఇంతకీ ఆకాశ ఇంకా రాలేదా అది అదిగో మాటలోనే వచ్చారు మీ మాట్లాడుతున్నాను ప్రయాణం ఎలా జరిగింది బాగా జరిగింది అంకుల్ ఓకే మీరు ఊరు వెళ్ళిపోయారు అనుకున్నానండి మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి లొకేషన్ చూసారా అదిరిపోయింది మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం నాతో చేయండి సరళ గారు మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి కామెడియన్ ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా నీకు జర్నీ చేసి వచ్చారు కదా రెస్ట్ తీసుకొని వీళ్ళ రూమ్ చూపించు అన్ని పనులు నాకే చెప్తారు త్వరగా రారా కంగారు ఏంటండి వస్తున్నాను కదా వీడింతే బాబు కొంచెం నిదానం నిదానం కాదండి మరి మైదానంలా ఉన్నాడు తీసుకెళ్ళి మీ రూమ్ కళ్ళండి రేరా ఇంకా రాలేదు ఎంత కనుక్కో వీడేవరా బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్ లా ఉన్నాడు బాబు కొంచెం ఫాస్ట్ కదా ఫాస్ట్ గా వెళ్తే ఫస్ట్ పే చెప్తారా ఏంటి ఓ సరే నువ్వు నెంబర్ వద్దులే గాని మా రూమ్ ఎక్కడ చెప్పు మెట్లెక్కి ఎడం పక్క వెళ్ళండి ఓకే మేము వెళ్తాంలే కాని నువ్వు ఇది పట్టుకుని మధ్యాహ్నానికి అలా వచ్చే చెప్పావులే రేపు భూమిని బాగుంది అనుకో ఏంటి ఆనందపడుతున్నావా రే ఎప్పుడు చీరలు కట్టుకునే అమ్మాయి సడన్ గా స్టైల్ మార్చిందంటే నిన్ను కూడా కట్ చేసింది అని అర్థం అది బ్యాడ్ సైన్ రా నువ్వు ఎగ్జాక్ట్ అవ్వకూడదు ఎల్లర్ తవ్వాలి ఖర్చులు ఉంచుకోవాలి ఇది దాచుకోవాలంటే బ్యాంక్ వెళ్ళాలి ఖర్చు పెట్టుకోవాలంటే బజారుకి వెళ్ళాలి నాకంత ఊపి లేదండి మీరే ఉంచుకోండి ఒకసారి ఇంకోసారి ఆకాష్ హ్మ్ నేను తీసిన ఇన్స్టారీలే కానీ మీరు మాత్రం చూడని సినిమా హీరోలా కత్తెలెక్కున్నారు వెదర్ చాలా బాగుంది కదా ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం ఏ అంత మారిపోయారు మ్యామ్ అంతా ఈ ప్లేస్ మా ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు లొకేషన్ అదిరిపోయింది కదా రెండో సెల్ఫీ దిగుదాం ఆ రండి రండి దిగుదాం వెళ్ళిపోతున్నారేంటండి గ్రూప్ సెల్ఫీ బోర్ కొడుతుంది రూమ్ కి వెళ్తాను హలో గుజ్జుగారేనండి ఫోన్ ఎవరికి చేసావో తెలియదా ఎదవలాగో మ్యాటర్ చెప్పో నేను మీరు పెళ్లి సంబంధం చూశారు కదండి ఆ అమ్మాయి ఓకే చెప్పింది నిన్న చూసిన అమ్మాయి ఇవాళ ఓకే చెప్పిందా అంతలాగా నో చెప్పాయి బండి తోస్తున్నాడా తోలుతున్నాడా ఇంకా ఎంత అయ్యా కారా ఎడ్ల పండి ఇది ఆల్రెడీ వంద కొడుతున్నాను సార్ ఏదో లాగో రెండు వందలు కొట్టావు అప్పుడు పెళ్లికి కాదండి సరాసరి పైకి వెళ్ళిపోతాం లాగ్ లేకుండా బ్లడీ ఓల్డ్ లేడీస్ ఎక్కితే దిగలేరు దిగితే ఎక్కలేరు మీరు మధ్యలో ఎందుకు కూర్చున్నారండి లాగ్ ఎందుకని ముందే ఎక్కా వీళ్ళు సెరవైపు ఎక్కారు చెల్లలేదండి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే తీసుకొచ్చి తీసుకొచ్చేస్తాను ఐదు నిమిషాలా నేను పిల్ల కోసం వెయిట్ చేయను బోడిని చిల్లర కోసం వెయిట్ చేస్తానా చిల్లర తెచ్చి నోటి పట్టుకెళ్ళు ఏదో వాళ్ళ యాడ చూసిన లాగే కింద పై బుజి లేదు నిన్నే లారీ కొట్టేసింది ఇది నా ఆత్మ ఏదో లాగ్ ఇతను వీడికి ఇంకా ముదిరిపోయినట్టుంది ఈ లాగ్ పీపుల్ తో పాటు జెట్ లాగ్ ఒకటి ఇదిగో బాబు కాస్త వాటర్ బాటిల్ అందుకో నేనా ఇప్డే కదా కూర్చున్నాను నేను అప్పుడే ఇంకో పొం చెప్తాడేంటి అది ఓ ఓ అమ్మ బాబోయ్ వీడు ఎవడో లాగు కే తొడిగినట్టున్నాడు బాబు జుమాన్జీ నువ్వు కష్టపడికి నేనా నేనే ఇల్ల తెచ్చుకుంటా అమ్మ బాబోయ్ ఎప్పుడు వెళ్తావు అక్కడికి ఏ ఉందిగా పది రోజులు వెళ్తావు అక్కడికి నీ తాబేలు నడక నువ్వు పోంలే భయంకరమైన లాగ్ అత్తమ్మ ఎలా ఉన్నావ్ ఏరా బుజ్జి ఇంత లేట్ రావడం మామూలుగా పెళ్ళి అంటే తాలి గట్టటయని వెళ్తా మన కార్తిక్ గడి పెళ్ళినే లాగ్ లేకుండా ముందే వచ్చా సరే కాళ్లు కడుకొనరా టిఫిన్ పెడతాను అబ్బా అత్తమ్మ చేత్తో తినేదానికి కాళ్ళు కాళ్లు కడుకొడవేందుకు లాగ్ కదా ఇడ్లీ చాయ్ తింటే వెళ్ళిపోతా ఇవి ఇడ్లీలే తిగరా లా బుర్ర తక్కువ ఏంటి అదే నేను అడుగుతున్నాను ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు నేను వస్తే వెళ్ళిపోతున్నావు మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు నేను మాట్లాడాలి నాకు నీతో మాట్లాడలేదు నేను చెప్పేది ఒకసారి విను వద్దన్నాను కదా వదిలేసే అది భూమి అసలు ఏం జరిగిందంటే అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను దయచేసి మళ్ళీ గుర్తు చేయకు అరే చెప్పేది విను ఏంటి ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్ ఇంకేం చేయమంటావు కాలు పట్టుకోమంటావా అది అరే లాగ్ సుల్తాన్ ఎవర్రా బాబు నిన్ను పనిలో పెట్టుకుంది ఏం బ్రదర్ నీ ఫ్రెండ్ ని ఇంట్రోడ్యూస్ చేయవా ఫ్రెండ్ కాదు మా సార్ ఓ సార్ సంతూర్ వార్తరా ఈ పెళ్ళిళ్ళు ఎవరు కనబెట్టారా బాబు ఏదో లాగ్ ఇదేందన్న నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగుంది ఈ పాపకైతే అసలు లాగే లేదు ఏందో